శరత్చంద్రపై ఒట్టేసి అవును నేను గగన్ గారిని ప్రేమించాను అని భూమి నిజం ఒప్పేసుకుంటుంది. అవును నేను గగన్ గారిని నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను అని చెప్పటంతో శరత్చంద్ర ఒక్కసారిగా కుప్పకూలిపోతూ ఉంటాడు. విన్నావా బావా, విన్నావా, ఇది ఆ గగన్ గారిని ప్రేమించిందని నేను చెప్పాను కదా బావా, ఇప్పుడు ఇదే ఒప్పేసుకుంది బావా, ఇంకా ఎందుకు దీన్ని ఇంట్లో పెట్టావు, బయటకు గెంటేసేయ్ బావా అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అయితే శరత్చంద్ర అపూర్వ మాట వినకుండా, చూడమ్మా భూమి, నువ్వు గగన్ని ఆ గగన్ గారిని ప్రేమించావని చెప్తుంటే నేను నమ్మలేకపోతున్నాను. సరే అమ్మా, నేను నిన్ను కలవక ముందు వాడు నిన్ను మాయ చేసి వాడి ప్రేమలో నిన్ను పడేసి ఉండొచ్చేమో, అందుకే నువ్వు కూడా వాడిని ప్రేమించి ఉండొచ్చేమో. కానీ ఇప్పుడు నేను నీకున్నానమ్మా, నేను నీ నాన్నని ఉన్నానమ్మా, నేను నీకు ఉన్నప్పుడు ఇక ఆ గగన్ గాడు నీకెందుకు భూమి, చెప్పు భూమి, ఆ గగన్ గాడిని మర్చిపో, నువ్వు నాతో రామ్మా అంటూ శరత్చంద్ర భూమి చేయి పట్టుకుని ఎక్కడికో లోపలికి తీసుకువెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇదంతా కూడా హాల్లోనే నిలబడి శరత్చంద్ర మాట్లాడుతూ ఉంటాడు. రామ్మ భూమి, ఆ గగన్ గారిని మర్చిపోయి నాతో రామ్మ అని శరత్చంద్ర భూమి చేయి పట్టుకుని లోపలికి లాగుతూ ఉంటే భూమి ఒక్క అడుగు కూడా ముందుకు వేయకుండా లేదు నాన్న, నేను రాను నాన్న అని తల అడ్డంగా ఊపుతూ ఉంటుంది. ఎక్కడ భూమి శరత్చంద్ర మాట వినేసి ఒప్పుకుంటుందో అని అపూర్వ తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అయితే శరత్చంద్ర భూమి అలా ఇంచు కూడా కదలకుండా నిలబడి ఉండటంతో చాలా చాలా షాకింగ్గా చూస్తూ ఇక కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న చెర్రీ ఏంటి భూమి అన్నయ్యని ప్రేమిస్తుందా అని అనుకుంటూ ఉంటాడు. ఇక భూమి నువ్వు నాకు అవసరం లేదు, గగన్ గారే కావాలని తేల్చి చెప్పేస్తుంది. కాబట్టి శరత్చంద్ర చాలా కోపంగా ఇప్పుడు భూమిని గెంటేస్తే భూమి గగన్ ఇంటికి వెళ్ళిపోతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.